నంద్యాలలో ఈసారి ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారన్న?
శిల్ప రవీంద్రనే గెలుస్తారన్న.
ఎందుకన్నా, ఏం చేశారన్న?
పేదవాళ్ళకి చాలా బాగా ఆయన అన్ని విధాలుగా సాయం చేస్తున్నారు. ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి, ఎవరు పోయినా పలకరిస్తారు.
ఓకే
ఏమైనా కష్టం వస్తే వెంటనే ఆదుకుంటారు. మాకు కూడా చాలా సార్లు కష్టం వచ్చింది. మా అన్నకు కొంచెం ఆపరేషన్ గా ఉంటే పోయి అడిగినాము, వెంటనే స్పందించినారు. ఎంఆర్ఓ సార్ కూడా మాట్లాడినారు. ఇంకా ఆయనతో కన్సల్ట్ చేసి ఇంకా మాకు కొంచెం సీఎం రిలీఫ్ ఫండ్ కింద మా అన్నకు లేకుంటే సార్ దగ్గర ఉండి చేపించినారు. మాకు అన్ని విధాలుగా సార్ సాయంగా చేసినారు.
ఓకే
ఈసారి కూడా ఖచ్చితంగా శిల్పా రవీంద్రనే వస్తారు.
మరి శిల్పా రవి అన్న ఓడియడానికి మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా మరి.
ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా శిల్పా రవీంద్ర గెలుపు ఖాయం,
ఓకే, మరి మైనారిటీలు మరి శిల్పారవి అన్నకి ఓ- వేస్తారా ఓటు?
ఖచ్చితంగా వేస్తారన్న.
ఓకే, అంటే అవతల సైడ్ మరి మీ మైనారిటీ అభ్యర్థి ఉన్నారు కదా ఫరూక్.
ఎవరు మైనార్టీ అభ్యర్థి ఉన్నా కానీ ఎవరైనా మంచి చేస్తేనే కదా వేసేది.
ఓకే,
శిల్పారవీణ మంచి చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారు.
డెవలప్మెంట్.
గెలిచే ధైర్యం ముందనే శిల్పారవీణ ఖచ్చితంగా నేను గెలుస్తానని ప్రజల ముందుకు వెళ్ళి ధైర్యంగా ఓటు అడుగుతున్నారు.
ఓకే, అంటే ఇప్పుడు ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారు, ఎలాంటివి?
ప్రతి సందులో పోయి చూసినా, ఏడ చూసినా అన్ని చోట్ల రోడ్లు ఉన్నాయి. ఏడ చూసినా పార్కులు ఉన్నాయి. మన చెరుగట్టకెళ్ళి చూస్తే అన్ని విధాలుగా పార్కులు ఉన్నాయి. పక్షవాతం వచ్చిన వాళ్ళకు ఎక్సర్సైజ్లుగా అన్ని చోట్ల పార్కులలో ఏర్పాటు చేసినారు. మెడికల్ కాలేజ్ పడింది. మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటు వేయండి అనేది ఇంత బాగా చెప్తున్నారు. కాబట్టి శిల్పారవిని గెలిపించుకోవాలి. ఇక అన్న వస్తేనే మనకు బాగా జరుగుతుందని కోరుకుంటున్నాను.
మళ్ళీ కావాలే నంద్యాలకు నువ్వే శిల్పారవన్నా.